నాకు మొదట్లో పనిచేసిన కాలంలో ఇటు ఆర్గనైజేషన్ను అట్లాగే ఇటు పాఠశాలను ఎప్పుడు విస్మరించకుండానే పనిచేశాం. విద్యార్థులను ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయలేదు. అది నాకు గొప్ప సంతృప్తినిచ్చేటువంటి విషయం. పాఠశాల సమయం తర్వాతనే ఉపాధ్యాయ ఫెడరేషన్కు సమయాన్ని ఇచ్చి రాత్రింబవళ్ళు పనిచేసినటువంటి పరిస్థితి ఉండే. అట్లాగే సమాజంలో ఉండేటువంటి అసమానతలు తొలగిపోవాలి అంటే వాళ్ళకి చదువు అందాలి కాబట్టి చదువు మీద అవగాహన కల్పించాలని గ్రామాల్లో తిరిగినప్పుడు బాగా సంతృప్తినిచ్చిన పరిస్థితి ఉన్నది. అట్లా ఉద్యమాలకు వచ్చినప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని ఫలితాలు వచ్చినప్పుడు ఆ ఫలితాలను చూసి సంతృప్తి పొందాము. అది తెలంగాణ ఉద్యమ కాలంలో నిజానికి ఎవ్వరు కూడా తెలంగాణ వస్తుందని ఆశించలేదు. లేకపోతే ఆ ఉద్యమ కాలంలో కూడా మమ్మల్ని బాగా నిరాశపరిచినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. ఏం తెలంగాణ వస్తుందా, మీరేం పోరాటం చేస్తున్నారు, అది వస్తుందా, అందులో ఇస్తారనుకుంటున్నా, మీతో కాదు పో అన్నటువంటి సంఘటనల నుంచి వెళ్ళి ఒక్కరం, ఇద్దరం, 10 మంది, 100 మంది, 1000 మంది ఉద్యమాల్లో పాల్గొంటున్నప్పుడు అది ఖచ్చితంగా వస్తుందనేటువంటి ఒక నమ్మకం వచ్చినప్పుడు మనకు చాలా సంతృప్తి ఇస్తుంది. అట్లాగే సాగరహారం చేసినప్పుడు, అట్లాగే మిలియన్ మార్చ్ చేసినప్పుడు, సకల జనుల సమ్మె చేసినప్పుడు వీటన్నిటిలో కూడా మేము అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాం కాబట్టి ఆ అనుభూతిని బాగా అనుభవించినాం. ఒకవైపు రిప్రెషన్, రెండో వైపు వాళ్ళను తప్పించుకొని చాకచక్యంగా ఉద్యమాన్ని విజయవంతం చేయడానికి ఎత్తుగడలు వేయడం, ఇవన్నీ కూడా మానసిక సంతృప్తినిచ్చి చివరికి అది ఫలితాన్ని ఇచ్చినప్పుడు ఎట్లా వస్తుందనంటే తెలంగాణ కళ సాకారమైనప్పుడు ఒక పెద్ద విజయం సాధించినట్టుగా మాకు సంతృప్తినిచ్చినటువంటి పరిస్థితి ఉన్నది.